Telugu Desam పార్టీలో కింది స్థాయి నేతలు, బూత్ స్థాయి సానుభూతి పరులు, పోలింగ్ బూత్ ఏజెంట్లు, అభిమానులకు ycp call center నుంచి ఫోన్లు వస్తున్నాయి. IT grid నుంచి తెలంగాణ పోలీసులు స్వాధీనం చేసుకుని వైసీపీకి ఇచ్చిన డేటా వల్లే ఇది జరుగుతోందని తెలుగుదేశం వర్గాలు పేర్కొంటున్నాయి. గత 2 రోజుల్లో అలా ycp call center నుంచి ఫోన్లు రాగా వాటిని రిసీవ్ చేసుకున్న తెలుగుదేశం నేతలు, అభిమానులు కొందరు ఆయా కాల్స్ ను రికార్డ్ చేసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. హైదరాబాద్ లోని ycp call center నుంచే ఈ ఫోన్లు వస్తున్నాయని వారు ఆరోపిస్తున్నారు. ఉదాహరణకు ఒక కాల్లో మీలా సమాజ సేవ చేసేవారికి జగన్ స్వయంగా లేఖలు రాస్తున్నారు, మీకు రాలేదంటున్నారు గాని టెలికాలర్ అడగ్గా ఎవరు జగన్ రాస్తున్నారా, నేను విజయవాడ అర్బన్ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడిని, మీరు కూడా తెలుగుదేశాన్ని బలపరచాలని కోరుతున్నా అని ఫోన్ రిసీవ్ చేసుకున్న వ్యక్తి సమాధానమిచ్చారు. తెలుగుదేశం అభిమానులు ఇలా కాల్స్ రిసీవ్ చేసుకుని కాలర్ను రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. మా నెంబర్ మీకెక్కడిది, నా పేరు మీకెలా తెలిసింది, నేను సమాజ సేవ చేస్తానని మీకెవరు చెప్పారు, మా వివరాలు ఎలా వచ్చాయి అని ప్రశ్నలు గుప్పిస్తుండటంతో కాలర్లు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఒక తెలుగుదేశం అభిమానికి ఫోన్ చేసి జగన్ను కలవాలనుకుంటున్నారని కాలర్ అడగ్గా నాకేం పని అంటూ అతను సమాధానమిచ్చాడు. అసలు తన ఫోన్ నెంబర్ ఎవరిచ్చారు, ఎక్కడిది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేసి ప్రభుత్వంలోని నేతలు ఆ హడావిడిలో ఉండగా తన పని చక్కబెట్టుకోవాలని చేసిన కుతంత్రం వెలుగులోకి వచ్చింది. డేటా చోరీ అంటూ తెలంగాణ పోలీసులు చేస్తున్న హడావిడిలో అసలు కోణాన్ని, ఇందులో వైసీపీ పాత్రని నిరసిస్తూ టీడీపీ నేతలు పలు ఆధారాలు సేకరించారు. ఈ ఆధారాలతో వైసీపీ నేతలు, వారికి సహకరించిన వారిపై టీడీపీ నేతలు కేసులు పెట్టారు. హైదరాబాద్ మాదాపూర్లోని IT grids కార్యాలయంపై వైసీపీ నేతల సూచన మేరకు తెలంగాణ పోలీసుల దాడికి సంబంధించి మొత్తం కుట్ర ఆంధ్రాలోనే జరిగిందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కిమిడి కళా వెంకట్రావు ఆరోపించారు.